Bharatiya Janata Party. ఈ పార్టీ గురించి నేను చాలా మాట్లాడాలి. ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి సంబంధించి దాని అభిమానులు ఉండొచ్చు, ఇంకెవరైనా ఉండొచ్చు, ఇంకెవరైనా ఉండొచ్చు, ఇంకెవరైనా ఉండొచ్చు. ఏంది అంటే తెలంగాణ రాష్ట్రంలో అసలు ఏం జరుగుతుంది, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి జరుగుతున్న పరిణామాలు ఏంది, ఈ భారతీయ జనతా పార్టీని ఎట్లా చెప్పాలన్నా కూడా కాస్త ఆలోచిద్దాం. ఎందుకంటే నేను చెప్తా, నిరీక్షణ, టీబీజేపీ కొత్త చీఫ్ ఎంపికపై నో క్లారిటీ, కేంద్ర నాయకత్వంపై క్యాడర్లో అసంతృప్తి, రేపు మాపంటూ కాలం వెల్లదీస్తున్న కమల్నాథులు, ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలు బంద్, కొత్త అధ్యక్షుడు వచ్చాకే అనే ఆలోచనలో లీడర్లు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఏం జరుగుతుంది? తెలంగాణ బీజేపీకి కొత్త అధ్యక్షుడు ఎప్పుడు వస్తాడనేది స్టేట్ లీడర్స్ సైతం క్లారిటీ ఇవ్వలేకపోతున్నారు. పార్టీ రాష్ట్ర అధ్యక్షుడి ఎన్నికపై కేంద్ర నాయకత్వం ఏంది అంటే సాగతీత ధోరణి అవలంబిస్తుండగా పార్టీ కేడర్లో తీవ్ర అసంతృప్తి వ్యక్తమవుతుంది. గత నాలుగైదు నెలలుగా రేపు మాపు అంటూ వాయిదాలు వేయడంతో కేడర్ క్యాడర్ మొత్తం కూడా నిరుత్సాహానికి గురవుతుంది. రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీగా ప్రజా సమస్యలపై పోరాడాల్సిన తరుణంలో అధికార కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రత్యామ్నాయంగా ఎదగాల్సిన టైంలో అధ్యక్ష పదవిని భర్తీ చేయలేకపోవడంతో పార్టీ ముఖ్య నేతలతో ఒక ఇంత అసహనం వ్యక్తమవుతుంది. ముఖ్య నేతలందరూ కూడా అధ్యక్ష పదవి కోసం పోటీ పడుతున్నారు. పలువురు ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఇతర కీలక నేతలు తమ అధ్యక్ష పదవి కావాలని అడుగుతున్నారు. ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాలు పూర్తిగా బంద్ చేసిలు. పార్టీకి కొత్త చీఫ్ వచ్చాకే ప్రభుత్వాన్ని నిలదీసే కార్యక్రమాలు చేపడతామని కేడర్ సైతం ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. గత డిసెంబర్ నుంచి రాష్ట్ర అధ్యక్షుని ప్రకటిస్తారంటూ లీకులు వస్తూనే ఉన్నాయి. సంస్థాగత వ్యవహారాలలో ముందుండే bjp ఈసారి మాత్రం తీవ్ర జాప్యం చేస్తుంది. ఇతర రాష్ట్రాల అధ్యక్షులు ఖరారయ్యాకే ఇక్కడి అధ్యక్షుని ప్రకటిస్తారంటూ వార్తలు వస్తున్నాయి. రేపో మాపో ప్రకటిస్తారంటూ మరోవైపు నేతలు హింటిస్తున్నారు. ఆల్రెడీ పూర్తి స్థాయిలో కూడా నిర్ణయం జరిగిపోయిందని ప్రకటించడమే తర్వాయి అంటూ కూడా అయ్యింది మరికొంతమంది నేతలు హడావిడి చేస్తున్నారు. కానీ ఆచరణలో మాత్రం ముందుకు అడుగు పడడం లేదు. పూర్తిస్థాయి అధ్యక్షుడి నియామకమైతే ఇక్కడ ప్రతిపక్ష పాత్ర మరింత సమర్థవంతంగా పోషించవచ్చని, ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆందోళన నిరసన కార్యక్రమాలు చేపట్టవచ్చని కొందరు నేతలు క్యాడర్ సైతం అభిప్రాయపడుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే అధ్యక్షుడిని ప్రకటించడానికి ఇది సరి అయిన సమయమని, ఇప్పుడు ప్రకటిస్తే స్థానిక సంస్థల ఎన్నికలకు ప్రిపేర్ కావచ్చని పార్టీ క్యాడర్ రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. గ్రామీణ స్థాయి నుంచి పార్టీ బలోపేతం అయితేనే పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రావచ్చని విశ్లేషకులు చెప్తున్నారు. రైట్, ఇది ఎవరి గురించి? భారతీయ జనతా పార్టీ. నాకెక్కడో ఒక మూలన తెలంగాణలో భారతీయ జనతా పార్టీ గనక అధికారంలోకి వస్తే విధ్వంసమే జరుగుతుంది అనిపిస్తుంది. దాడులు, ప్రతి దాడులు, హత్యా రాజకీయాలు జరుగుతాయి అనిపిస్తుంది. నేను ఇది ఉత్తనే అనట్లే, ఎందుకంటే దీనికి బలమైన కారణం ఉంది. నేను ఇది అది భారతీయ జనతా పార్టీలో అందరినీ ఉద్దేశించి కాదు, అధికారంలోకి రాకముందుకే ఆ పార్టీకి సంబంధించి హిందుత్వ జెండా వేసుకొని తన భుజస్కంధాల మీద పూర్తి స్థాయిలో మోస్తున్న గిరీష్ దారమోని చిత్రగుప్త ఛానల్కి సంబంధించి దాదాపుగా నూట యాభై మంది వచ్చి వాళ్ళ ఇంటి మీద మూకుమ్మడి దాడి చేస్తే కనీసం ఈ తెలంగాణలో స్పందించిన దాఖలాలు ఇవ్వండి ఒకటి. రెండోది, అదే విషయానికి సంబంధించి గిరీష్ దానముని సంబంధించిన విషయంలో ఒకరిని టార్గెట్ చేయలేడు, చాలా క్లారిటీగా కూడా విషయాన్ని ప్రజలకు చెప్పే ప్రయత్నం చేశాడు. నోట్ల ముద్రణ విషయంలో కేంద్ర మంత్రి హోదాలో మీరు ఎట్లున్నారు, ఏం మాట్లాడుతున్నారు అంటూ బండి సంజయ్ని ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా చెప్పే ప్రయత్నం చేశాడు, వాస్తవాలు ఏంటి అని. అయితే భారతీయ జనతా పార్టీ నిజంగా సెంట్రల్లో అధికారం వచ్చింది, ఏడాదికి రెండు కోట్లు అయితే జాడపత్తలేవు. ఏం జరుగుతుందో, పరిపాలన ఎట్లుంటుందో కూడా మీరు చూస్తున్నారు. కేవలం సెంటిమెంట్తో మాత్రమే సెంట్రల్లో భారతీయ జనతా పార్టీ నడుస్తున్నది. అయితే మరి తెలంగాణలో అధికారంలోకి వస్తే పరిస్థితి ఏంది అంటే ఆ సంఘటన చూసినాక మాత్రం వస్తీగా వద్రబాబు అనిపిస్తుంది. ఎందుకంటే మనలో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పాకిస్తానే మనకు బద్ధశత్రువుగా చూపెట్టిలు. మోడీ వచ్చినాక పాకిస్తాన్ అనే విషయమే లేదు. తర్వాత బండి సంజయ్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు పాత బస్తే టార్గెట్గా చూపెట్టి సవాల్ విసిరేవారు. ఈరోజు సెంట్రల్ మినిస్టర్ సహాయ మంత్రి అయిండు, అదే ఆయన చేతుల్లోనే కీలకంగా ఉంటుంది, ఎంక్వైరీ చేయాలంటే చేయవచ్చు, కానీ పక్కకు జరిపిలు. అంటే వాళ్ళ స్వార్థ రాజకీయాల కోసం నేతలు ఎంత దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారో ఒకటి చూసిలు. రెండో విషయం ఏంటంటే ఇక్కడ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే భయం కూడా మొదలవుతున్నది. ఏంటంటే హిందుత్వవాదులకు సంబంధించి ఆ ముసుకేసుకొని హిందూ నిజమైన హిందుత్వవాదులు మాలాంటి వాళ్ళు చాలా మందే ఉన్నారు. మేమేంది అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో జరిగే పరిణామాలు కానీ ఇతరత్ర కానీ అన్నీ చూస్తాం. కానీ ఆ ముసుకేసుకుని కొంతమంది దౌర్జన్యానికి పాల్పడే అవకాశాలు కూడా చాలా స్పష్టంగా కనబడుతున్నాయి. సో తెలంగాణలో గనక మనకు ఇట్లనే ఇట్లనే జరిగితే పరిస్థితి ఏంది అనేది కూడా ఒకసారి ఆలోచించాలి. భారతీయ జనతా పార్టీ ప్రజల నుంచి ప్రజల చేత ఎన్నుకోబడితే తప్పులేదు, కానీ ఈ ఏంది అంటే ఆ ఏంది అకారణంగా పూర్తి స్థాయిలో అడ్డగోలుగా అడ్డమైన ప్రచారాలతోని అధికారంలోకి వస్తే మాత్రం ఇక్కడ చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. నాకున్న అవగాహన ఆ నిన్న ఆయన ఆయన మీద జ జరిగిన దాడికి సంబంధించి చాలా హృదయ విదారకమైన సంఘటనలు. ఎందుకంటే వాళ్ళ కుటుంబానికి సంబంధించి ఎంత దారుణంగా, ఎంత నీచంగా, ఎంత దార దరిద్రంగా చే ఎంత దారుణంగా అంటే బెడ్రూమ్లోకి వెళ్ళి వాళ్ళ కన్న తల్లిని ఇతరత్ర జరిగిందో చూసాం. సో హిందుత్వవాది అయిన వ్యక్తికే రక్షణ లేదు, ఆ భారతీయ జనతా పార్టీ జెండా మోసటానికే లేదు. మరి అలాంటప్పుడు ఈ తెలంగాణ ప్రాంత ప్రజలకు ఏం రక్షణ కల్పిస్తారు అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న ఇది. ఇది పక్కన పెడితే ఇక భారతీయ జనతా పార్టీ కొత్త అధ్యక్షుడు. ఈ కొత్త అధ్యక్షులలో మూడు వర్గాలున్నాయి. కిషన్ రెడ్డిది ఒక వర్గం, రాజా సింగ్ది మరో పంచాయతీ, బండి సంజయ్ది ఇంకో పంచాయతీ, ఈటల రాజేందర్. ఈ నలుగురికి సంబంధించి ఇప్పుడు ఇక్కడ పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీకి సంబంధించి అధ్యక్షుడు కావాలి.
ఐదర్ are Bandi Sanjay కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేసి రాష్ట్ర అధ్యక్షుడు కావాలి. కిషన్ రెడ్డి ఆల్రెడీ అయిండు, ఆయన నాయకత్వాన్ని తెలంగాణ ప్రాంత ప్రజలందరూ చూసి అందరూ తెలిసిందే. లేదు ఇప్పుడు ఎవరు కావాలి? ఈటల రాజేందర్కు సంబంధించి ఆ పార్టీలో కొంచెం క్రియాశీలంగా ఉన్నాడు, అయితే గీతే ఈటల రాజేందర్కి ఏమైనా ఇస్తే ఇచ్చే అవకాశాలు ఉండొచ్చు. లేదు అంటే ఈటల రాజేందర్ని సెంట్రల్ మినిస్టర్ చేసి బండి సంజయ్ని స్టేట్ అధ్యక్ష పదవులు ఇచ్చిన ఆశ్చర్యం లేదనేది ఇంకో జరుగుతుంది. సరే, ఏదేమైనప్పటికీ ఈ భారతీయ జనతా పార్టీకి సంబంధించి తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా అధికారంలోకి అయితే రావాలి కదా. రావాలి అన్నా లేకపోతే ఇక్కడ కనీసం ఒక పార్టీ ఉన్నప్పుడు సెంట్రల్లో అధికారంలో ఉన్నప్పుడు కనీసం ఇక్కడ ప్రజా సమస్యల మీద ప్రశ్నించాలి కదా, ఇక్కడ ప్రజా సమస్యల మీద కొట్లాడాలి కదా. ఈ కొట్లాడాల్సిన భారతీయ జనతా పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతున్నది అనేది కూడా మీరు చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో పూర్తిగా కూడా యావత్తు తెలంగాణ సమాజం కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఒకసారి మీరందరూ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఏంటి అనేది కూడా మీరు చూస్తున్న పరిణామాలు అన్నీ కూడా చూడండి. ఇక్కడ భారతీయ జనతా పార్టీకి సంబంధించి జరుగుతున్న ధోరణిలో వాస్తవాలు ఏంది అనేది కూడా మీరు ఆలోచన. సో మొత్తానికి కొత్త అధ్యక్షుడు ఎవరు ఏంటి అనేది కూడా ఇంకా ఎప్పుడు అంటే రెండు వేల ఇరవై ఎనిమిది అంటే రెండు వేల ఇరవై ఏడుకి ఎయిరి అప్పుడు బాగుంటుంది. అరే ప్రజా సమస్యల మీద పంచాయతీ ఉన్నదిరా నాయన కొట్లాడుర్రా అంటే కనీసం కూడా ఇక్కడికి అధ్యక్ష పదవి కోసం మాత్రం అంటే అధ్యక్షుడు వస్తే మాత్రమే కదులుతారట, లేకపోతే కదలరు. పాపం వీళ్ళ పార్టీ జెండా మోసే కార్యకర్తలు చాలా అమాయకులండి పాపం భారతీయ జనతా పార్టీకి సంబంధించి. వాళ్ళేమో ఏంది అధికారం రావడానికి చాలా కష్టపడితే వీళ్ళ నాయకత్వం ఏమో వాళ్ళని పక్కన పెట్టే ప్రయత్నం చేసి అనేక రకాలుగా కూడా ఇబ్బందుల పాలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక మా ఎలైటి మహేశ్వర్ రెడ్డి అన్న ఇగో ఇల్లనే Revanth Reddy dummy C M, B J P L P నేత Eleti Maheshwar Reddy de facto సీఎంలా వ్యవహరిస్తున్నారు మీనాక్షి నటరాజన్. ప్రభుత్వ వ్యవహారాలలో జోక్యం చేసుకుంటున్నారు, ఆమె వల్ల రాజ్యాంగానికి అవమానం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తున్నాం. ఇప్పటి వరకు జరిగిన పరిణామాలు కనుక మొత్తం చూస్తే తెలంగాణలో ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు డమ్మీ సీఎమా లేకపోతే జిరాక్స్ కాపీ లేకపోతే ఇతరత్ర ఇతరత్ర అనేది విపక్షాలు అయితే విమర్శలు చేస్తున్నాయి. కానీ రెండు విషయాలు బలంగా కనబడుతున్నాయి. ఒకటి, దీపాదాస్ మునిషి అధికారంలో జోక్యం చేసుకున్నది పరిపాలన విషయంలో. ఇప్పుడేమో మీనాక్షి నటరాజన్ కూడా పరిపాలన వ్యవస్థలో జోక్యం చేసుకుంటుంది. సో ఇక్కడ ఈ రాష్ట్రానికి సంబంధించిన నేతల పరిపాలన కాదు, ఢిల్లీ నుండి వచ్చిన వాళ్ళ పరిపాలన ఎక్కువ చేస్తున్నారు అనేది వాస్తవమైన ధోరణి అయితే కనబడుతుంది.